అందరికీ నమస్కారం. నేను మీ Rajendra Kumar, RK and friends channel నుంచి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రవీణ్ పగడాల గత 3-4 రోజులుగా ఆల్మోస్ట్ చాలామంది ఆయన గురించి వినుంటారు. ఆయన హత్య తర్వాత ఆయన వీడియోలు కూడా చాలా ఎక్కువగా, నేనైతే చాలా ఎక్కువ వీడియోలు చూశాను. మరి ఆయన మరణం గురించి, ఇది హత్య లేక యాక్సిడెంటా, దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఆయన మీద విద్వేషాన్ని మాత్రం నేను చూశాను. అంటే ఆయన ఎంతమంది ప్రేమించారో అలాగే చాలామంది ఆయన ద్వేషించారు కూడా. ఆయన వీడియోలు చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన మతాన్ని ద్వేషించాడు, క్రైస్తవ మతాన్ని కూడా, అలాగే కులాన్ని ద్వేషించాడు, అలాగే మానవత్వాన్ని బోధించాడు, మనిషిగా బ్రతకమనే చెప్పాడు. మరి ఆయన మీద ఎందుకు మరి చాలామంది హిందువులకి కాదు, ఈ దేశంలో హిందువులు చాలా చాలా మంచివాళ్ళు. మనం ఎవరన్నా మనువాదుల గురించి మాట్లాడితే, మతోన్మాదుల గురించి మాట్లాడితే, మా హిందువులు అంటావా, మీ హిందువులు అంటే మీరు కాదు బాబు, అయ్యా ఒక పార్టీ వాళ్ళు మా హిందువులు, అరే హిందువులు అంటే మీరేనా? దేశంలో మొత్తం సింధు నది పరివాహక ప్రాంతంలో ఉన్న అందరూ హిందువులే, నేను కూడా హిందువు, అందరూ హిందువులే. హిందువులు అనగానే అరే మతోన్మాదులు అంటే మీ అందరూ హిందువులు అన్నట్ట, మనువాదులు అంటే హిందువులు అన్నట్ట? మనువాదులు అంటే ఎవరు? కులాన్ని పెంచి పోషించేవాడు, మా కులం ఎక్కువ అనుకునేవాడు మనువాది. మతోన్మాది నా మతం ఎక్కువ అనుకునేవాడు. అంటే క్రిస్టియన్ అయినా మతోన్మాదే, ముస్లిం అయినా లేకపోతే హిందూ అయినా నా మతమే గొప్ప. ఎవడు మతం ఒకటి. సరే, దేవుడి గురించి ఇంకొకసారి మాట్లాడుకుందాం. ఇకపోతే ఇక్కడ ప్రవీణ్ గారు చేసింది ఏంటి? ప్రవీణ్ గారు మాట్లాడుతూ హిందూ మతంలో ఉన్న దీని గురించి మాట్లాడారు. ప్రవీణ్ గారు మాట్లాడటానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? ఈ దేశం చాలా సంవత్సరాల నుంచి అంతకుముందు గొడవలు జరిగినాయి. మరి బౌద్ధులకి మరి బ్రాహ్మణ మతాల మధ్యలో గొడవలు జరిగి బౌద్ధుల మీద తలలు నరికి బౌద్ధుల్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టారు. బౌద్ధం మీద అత్యాచారాలు చేశారు బౌద్ధుల మీద. అది పక్కన పెడితే అది పాత చరిత్ర. ఆ తర్వాత మరి శైవులు వైష్ణవుల మధ్యలో గొడవలు జరిగినాయి. ఎవరెవరు శైవులు అంటే ఎవరు, వైష్ణవులు అంటే ఎవరు? వేరే మతాల? ఎగ్జాక్ట్లీ. అంటే భిన్నమైన నమ్మకాలు, భిన్నమైన నమ్మకాలన్నింటినీ భారతదేశంలో ఉండేవి. బెంగాల్ వైపున దుర్గమ్మను గుడి పూజిస్తారు, ఇప్పటికీ అంతే కదా. బెంగాల్ వైపున దుర్గమ్మను పూజిస్తారు, మహారాష్ట్ర వైపున వినాయకుడికి బాగా పూజిస్తారు, సౌత్లో కొన్ని చోట్ల శివుడిని పూజిస్తారు.
మరి నార్త్లో రాముడిని, ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరిని ప్రాంతాల్లోకి వచ్చేటప్పటికి రకరకాల రకరకాల దేవతలు, దేవుళ్ళు కూడా ఉండొచ్చు. చిన్న చిన్న గ్రామ దేవత అయితే ఎక్కువ అమ్మ పెద్దమ్మ తల్లి అని కానీ, మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, గంగానమ్మ తల్లి, పోతమ్మ తల్లి, వీళ్ళందరూ ఒకటే కాదుగా. ఆదిశంకరాచార్య మొత్తం అందరినీ, గొడవలందరినీ చేయడానికి అన్ని మతాల్ని, అంటే అన్ని మతాలు అంటే ఒక్కొక్కడు ఒక అభిప్రాయం, ఒక్కొక్కడు ఒక నమ్మకం. నా పోచమ్మ తల్లే గొప్ప, నా మైసమ్మే గొప్ప, ఇవన్నీ అభిప్రాయాలు. లేకపోతే నేను శైవులు, నా శివుడే గొప్ప, నా వైష్ణవే గొప్ప, అన్నింటినీ కలుపుకునే ఆదిశంకరాచార్య అందరూ ఒకటే అని చెప్పేసి వీళ్ళు కొన్ని మొత్తం అందరినీ కలుపుకుండి కూడా కథలు రాసి అన్నీ ఒక దాటి మీద తీసుకొచ్చారు. మతాలన్నింటినీ కూడా హిందూ మతం ఎన్నో మతాల భిన్న మతాల కలయిక ఒక తాటి మీద తీసుకొచ్చారు. ఈ దేశంలో నాస్తికులు కొత్తగా పుట్ల, చార్వాకులను ఎప్పుడో ఎప్పుడో పుట్టారు. అలాగే క్రైస్తవులు కొత్తగా రాలా. 1వ శతాబ్దంలోనే జీసస్ క్రైస్ట్ యొక్క శిష్యుడు థామస్ మన కేరళకు వచ్చి కేరళ ఉన్న బ్రాహ్మణులందరూ మార్చేశాడు ఆయన. సరే, అది ఇంకొక సబ్జెక్ట్, అది ఎలా మారుతున్నారు, ఎందుకు మారుతున్నారు అనేది సబ్జెక్ట్ ఇంకొకటి. ఇలా భిన్న మతాలకి అన్నిటి కూడా మనకి సహనం ఎక్కువ ఉండేది, అందరినీ, అన్ని టాలరెన్స్ అందరినీ. ఎందుకంటే హిందూ అనేవాడు, నిజమైన హిందూ అనేవాడు ఎక్కడ ఎవరిని చూసినా దండం పెడతాడు. దేవుని ఏ రూపంలో చూసినా దేవుని అసలైన సృష్టికర్తనే చూస్తున్నానని నమ్ముతాడు ఆయన. సృష్టికర్త ఎవరో మనకు తెలియదు కదా, జీససా, అల్లానా, రాముడా, వెంకటేశ్వర మనకు తెలియదు కదా. కాబట్టి నేనే ఈ రూపంలో చూస్తున్నానని దండం పెట్టుకునేవాడు హిందూ. అది ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళి పెడతాడు, మైసమ్మ దగ్గరికి వెళ్ళి పెడతాడు, ఎవరి దగ్గరికి వెళ్ళి దండం పెడతాడు హిందూ. మరి ఈ మధ్యకాలంలో గొడవలు ఎందుకు వస్తున్నాయి? గొడవలు ఎందుకు వస్తున్నాయి అంటే ఒక పార్టీలు, పొలిటికల్ పార్టీస్, ప్రతి దానికే కారణం ఈ రాజకీయ నాయకులే. రాజకీయ నాయకులు ఏ అల్లర్లో చూసినా, దేశంలో ఏ అల్లర్లు చూసినా, ఏ గొడవలు చూసినా దాని రాజకీయం పదవికాంక్షతో గొడవలు గొడవలు పెడతారు. ఏ అల్లరైనా తీసుకోండి, మొత్తం ఈ దేశంలో జరిగిన ప్రతి అల్లర్లకి వెనకాల రాజకీయ నాయకులే ఉంటారు. ఈ రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయం కోసం, వాళ్ళ పదవుల కోసం సృష్టిస్తుంటారు. ఇప్పుడు కొత్తగా కొన్ని సంవత్సరాల నుంచి, ఒక దశాబ్దము 2 దశాబ్దాల నుంచి జనాలు తీసుకొస్తున్నారు, మనమంతా ఒకటి, హిందువులు అంతా బంధువులు. అయ్యా, హిందువులంతా బంధువులు ఎలా అవుతారు? హిందువుల్లో 4 చెప్పారు, ఇప్పుడేమో కొన్ని వందల వేలు అయిపోయినాయి కులాలు, ఆ కులాలు అగ్ర కులాలు. ఒకప్పుడు శూద్ర కులాలన్నీ కూడా పోరాటం చేసి, సినిమాలు కూడా వచ్చినాయి, పోరాటం చేసి వాళ్ళు కూడా ఆల్మోస్ట్ మేము అగ్ర కులం అంటే కమ్మారెడ్డి ఇవంతా కూడా శూద్ర కులాలు. బట్ వాళ్ళు పోరాటాలు చేశారు, పోరాటాలు చేసి ఇప్పుడు వాళ్ళని శూద్రులు అంటే వాళ్ళు ఒప్పుకోనే స్టేజ్లో లేరు. అలా పోరాటాలు చేసి వాళ్ళు అందులోకి వెళ్ళిపోయి వాళ్ళు కూడా బీసీలు మళ్ళీ ఎస్సీలు అంటే వేరే అనుకుంటూ ఉన్నారు, వాళ్ళు శూద్రులు అనుకోవట్లేదు. కాబట్టి ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు కూడా బీసీలో ఎస్సీలో ఎవరైనా పెద్ద కులాలను ప్రేమించి చేస్తే చంపేస్తున్నారు. అవతల బిడ్డను చంపుతారు, లేదా మా బిడ్డను చంపుకుంటాం. మరి హిందువులు ఎలా బంధువులు అవుతాం? సరే, అది ఒక పక్కన పెడితే క్రైస్తవుల మీద లేకపోతే ముస్లిమ్స్ మీద విషబీజాలు చూడండి, అక్కడే కొన్ని రాష్ట్రాల్లో అల్లర్లు చేసి మరణకాండాలు జరుగుతున్నాయి. అక్కడ ఎక్కడైతే అల్లర్లు జరిగినాయో అక్కడ కొన్ని పార్టీలు పగ్గాలు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ అసలు విషయానికి వస్తే మన గ్రంథాల్లో తప్పులు ఉన్నాయి, ఆ విషయం మీరు గమనించాలి. దురాచారాలు ఉన్నాయి, అది మనం గమనించాలి. అది దేశ చరిత్ర అంటే కాదు, సింధు నాగరికత మన దేశ చరిత్ర, ఈ దేశ చరిత్ర, ఈ దేశ మూలవాసుల చరిత్ర. సింధు నాగరికత టైంలో సంస్కృతం ఉందంటే లేదు. మీరు సంస్కృతంలో రాసినవన్నీ కూడా తర్వాత తర్వాత వచ్చారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్యులు బయట నుంచి వచ్చారని నా ఒప్పుకోరు. కాకపోతే వచ్చింది వాళ్ళు, వాళ్ళు చేసినవన్నీ కూడా మీకు తెలుసు. బ్రిటిష్ వాళ్ళ పంచన చేరి మన వాళ్ళు ఇబ్బంది పెట్టింది ఎవరో మీకు తెలుసు. రాజుల పంచన, మొఘల్ రాజుల పంచన చేరి మళ్ళీ ఇబ్బంది పెట్టింది ఎవరో మీకు తెలుసు. ఎవరైనా కానీ ఒక్కొక్క వాళ్ళు కాదు, వాళ్ళు కొంతమంది చేశారు ఇవన్నీ కూడా. అలాగే జరిగినాయి సతీ సహగమనం కానించి స్త్రీలపై ఎన్నో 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 ఇది స్త్రీలని అణిచివేత కానించి మరి శూద్రుల అణిచివేత, ఆ తర్వాత అంటరానితనం, ఇలా ఎన్నో ఎన్నో ఎవరు తీసుకొచ్చారు ఇవన్నీ? మరి ఎవరైతే పైన ఉన్నారో వాళ్ళు తెచ్చారని అనుకుంటాం కదా. మన ధర్మశాస్త్రం రాసినవాడే వాళ్ళ తాలూకు వాళ్ళ మనిషి అనుకుంటాం కదా. మన ధర్మశాస్త్రంలో ఉన్నది కాబట్టి క్లియర్గా. మరి ఎక్కడుంది ఇది మా సంస్కృతి కాదంటే అది ధర్మశాస్త్రం లిఖించారు. సేమ్ ఇదే విషయం నేను చెప్పడానికి మీకు ఈ వీడియో చేస్తున్నా. ప్రవీణ్ పగడాల రాములు వారి గురించి మాట్లాడింది ఖచ్చితంగా వాల్మీకి రామాయణం 115వ సర్గ్ అని నేను గూగుల్ సెర్చ్ చేస్తే శ్రీరాముడు మాట్లాడిన మాటలన్నీ కూడా ఏదైతే ప్రవీణ్ పగడాలు చెప్పారో, ఆయన ప్రవీణ్ పగడాలు మాట్లాడినప్పుడు ఇది చెప్పి ఉండాల్సింది. ఆయన ఇక్కడ పలానా చోట్ల ఇలా లిఖించిందని చెప్పి మిగతా చెప్పాలి. ఆయన ఇది చెప్పకుండా ఆయన మాట్లాడారు. నేనేం చేశానంటే ఆయన చెప్పినప్పుడు ఆయన మీద నిజంగానే నాకు కూడా బాధేసింది. ఎలా మాట్లాడతారు ఒక రాముడి గురించి, ఒక దేవుడి గురించి అనిపించి నేను గూగుల్ సెర్చ్ చేస్తే ఇలాంటి దొరికినాయి. అలాగే రాముడు శంభుకుడు చంపేశాడు శూద్రుడు, ఎందుకంటే వేదాలు ఆయనకి వినేశాడట, మాట్లాడేస్తున్నారు, ఆయన లోపలికి వెళ్ళిపోయినాయి కాబట్టి తల తీసేశారు. ఇలాంటివి ఎన్నో చరిత్రలు ఎన్నో. ఏకలవ్యుడి బుర్రవేలు తీసేశారు. ఎవరు తీసేశారు? ఎవరు రాశారు? మేము చెప్తున్నాం అది రామాయణ మహాభారతంలో మీరే రాశారు, వాడు ఏకలవ్యుడి వాడి బుర్రవేలు తీసామని చెప్పి. ఇలాంటివి ఎన్నో ఎన్నో ఉన్నాయి, రాశారు, చరిత్రలో రాసి లిఖించారు. మరి ఇప్పుడు మనం లేవని చెప్పేసి మనం తప్పుగా మిగతా వాళ్ళని మాట్లాడితే కరెక్ట్ కాదు కదా. మనం అద్దాల మేడలో ఉండి ఇంకోళ్ళ మీదకి రాయి విసిరితే, నేను ఎందుకు అంటున్నానంటే క్రైస్తవుల మీదకి లేకపోతే ముస్లిమ్స్ మీదకి విద్వేషాలు పెంచడానికి తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు కొద్దిమంది. హిందువులు మంచివాళ్ళు, హిందువులు మంచివాళ్ళు గుర్తుపెట్టుకోండి. హిందువులందరూ మంచివాళ్ళే, కొద్దిమంది పర్సంటేజ్ చీడపురుగులు ఉన్నారే, వాళ్ళు అటుపక్కన రాళ్ళు విసురుతూ ఉన్నారు. క్రీస్తు గురించి తప్పుగా మాట్లాడటం, బైబిల్లో బూతులు నేను మాట్లాడటం, లేకపోతే ఇంకా ఖురాన్ గురించి ఎడారి మతం అని చెప్పేసి మాట్లాడటం, తప్పుగా మాట్లాడటం, ఇవన్నీ మీరు మాట్లాడితే మరి ఆటోమేటిక్గా వాళ్ళు ఎత్తి చూపుతారు కదా, వాళ్ళందరూ మన తప్పులు ఎత్తి చూపుతారు కదా.
దయచేసి మతాన్ని మీ ఇంటి వరకు ఉంచుకుంటే బాగుంటుంది, మీ గుడి వరకు ఉంచుకుంటే బాగుంటుంది. సోషల్ మీడియా వచ్చాక తప్పు తప్పుగా మాట్లాడి చేస్తే బాగుంటుంది అది. మరి మీరు అన్నప్పుడు యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది, అది తట్టుకోవాలా. అది తట్టుకుని ఎస్ అదే దీంతో సమాధానం చెప్పండి, మా దగ్గర లేదు, అది కరెక్ట్ కాదు అని చెప్పండి. అంతేగాని కోపం తెచ్చుకుని, ఇప్పుడు కూడా నా మిత్రుడు ఒక అతను ఫోన్ చేస్తున్నాడు, ఎన్ని మీరు పాతవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు అని. పాత మాట్లాడాలి కదా, చరిత్ర చెప్పాలి కదా. మమ్మల్ని ఏమంటే నేను అన్టచబుల్, I was untouchable. ఈరోజు ఈ షూటు బూట్ వేసుకున్నానంటే బాబాసాహెబ్ లేకపోతే వేసుకుంటానా? దీనికి కారణం బాబాసాహెబ్ అని చెప్పాలి కదా. మీరందరూ మమ్మల్ని ఏ రకంగా మమ్మల్ని హింస పెట్టారో చెప్పాలి కదా. నేను ఆయన లేకపోతే ఎలా ఉండేవాడో కూడా చెప్పాలి కదా. చెప్పొద్దంటే ఎలా? నిజాన్ని చెప్పొద్దంటే ఎలా? అరే అబద్ధాలతో చావా సినిమా తీసి ముస్లిమ్స్ మీద రెచ్చగొట్టేస్తారా? అబద్ధాలతో, అన్ని అబద్ధాలతో. వాట్సాప్లో ప్రతిదీ అబద్ధాలే, తప్పుడు కథనాలు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి కులాలు పెట్టారా? మీరు తప్పుడు కథనాలు ప్రచారం చేస్తారు, మేము మాత్రం నిజాలు మాట్లాడకూడదా? ఇది ఎక్కడ న్యాయం అండి? మీరు తప్పుడు కథనాలు, తప్పుడు చరిత్ర మీరు చెప్తారు, నిజమైన చరిత్ర మేము చెప్పకూడదా? తప్పుడు ప్రచారం చేస్తుంది మొదలుపెట్టింది ఎవరు? చేస్తున్నప్పుడు నిజమైన చరిత్ర చెప్పాల్సిన బాధ్యత మనది. చెప్పినప్పుడు మీకు బాధ అనిపిస్తే I'm helpless. దయచేసి భారతీయులందరూ కూడా, అందరూ దేవుడు ఒకడని నమ్మే మనుషులు మనం. అందులో మంచి ఉంటే, జీసస్ చెప్పిన దాంట్లో మంచి ఉంటే తీసుకుందాం, రాముడు చెప్పిన దాంట్లో మంచి ఉంటే తీసుకుందాం, అల్లా చెప్పిన దాంట్లో మంచి ఉంటే తీసుకుందాం, ఎవరు చెప్పినా మంచి ఉంటే తీసుకుందాం. నీ భక్తి ప్రకారం నీకు నిజమైన దేవుడు ఎవరో నీకు బయలుపరిస్తే ఆ దేవుణ్ణి ఫాలో అవ్వు. అంతేకాని విద్వేషాలు రగల్చడం తప్పు, తప్పు, తప్పు. జై భీమ్, జై భారత్.